Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో Telangana Rythu Bharosa payment గురించి, మొత్తానికి rythu bharosa పేమెంట్ ఒకేసారి విడుదల చేయడంతో మొత్తానికి పల్లెల్లో మొత్తానికి రైతుల ఒక ఆనందం వ్యక్తమవుతుంది. ఇది మొత్తానికి ఇవాళ 6 ఎకరాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలో ఏకంగా 36,000 నగదు పేమెంట్ జమ కావడం జరిగింది. అలాగే అసలు rythu bharosa పేమెంట్ ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు అండ్ ఈ స్కీమ్ సంబంధించి మొత్తానికి rythu bharosa రాని వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో Telangana Rythu Bharosa పేమెంట్ సంబంధించి ఎకరానికి 6,000 చొప్పున మొత్తానికి ఖరీఫ్ సీజన్ గాను, మొత్తానికి వానాకాలం సీజన్ గాను పంటకు అంటే పెట్టుబడి సహాయం కింద రైతుల అకౌంట్లో డబ్బులు ఆల్రెడీ జమ చేస్తున్నారు. ఇప్పటికే నిన్నటి వరకు 5 ఎకరాల వరకు జమ చేసిన ప్రభుత్వం. అయితే మరికి ఎకరాలకు సంబంధం లేకుండా 9 రోజుల్లో 900 కోట్లను రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పి సర్కార్ డిసైడ్ చేసింది. అందులో అంతర్భాగంగా ఇప్పటి వరకు ఆల్రెడీ 5,000 పై కోట్ల అంటే 500 పై కోట్ల చిరుకు రూపాయలు ఆల్రెడీ అకౌంట్లో నగదు జమ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా అంటే మీకు ఆల్రెడీ మొబైల్లో SMS రావడం జరుగుతుంది ఫస్ట్. తర్వాత మీరు ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, దాంట్లో కూడా వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ATM card ద్వారా రిజిస్టర్ కూడా చేసుకోవచ్చు. అయితే చాలామంది ఇంకా 4 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకు, ఇంకా 3 ఎకరాల వరకు కూడా కొందరికి రాలేదు సార్ ఎలా అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇస్తూ మొత్తానికి ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో ముఖ్యంగా మీ స్థానిక అగ్రికల్చర్ ఆఫీసర్ అని కలవండి అని చెప్పేసి అన్నారు. సో అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే మీ గ్రామ అంటే మనకు రైతు వేదిక ప్రాంతాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళను మీరు జస్ట్ ఇలా రాలేదని చెప్పేసి మీ ల్యాండ్ పాస్బుక్ కావచ్చు లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకెళ్ళి వెళ్ళి చూపిస్తే, ఆధార్ కార్డు చూపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు అప్డేట్ చేస్తారు. అయితే కొన్ని బ్యాంకుల్లో ఏపీజీ కావచ్చు, రీసెంట్ తెలంగాణ బ్యాంక్ మర్జ్ అయినటువంటి కొన్ని కొత్త బ్యాంకుల్లో కాస్త ఆలస్యంగా వస్తున్నాయి. ఈ రోజు పడ్డ పేమెంట్ కూడా రేపటి వరకు వస్తున్నాయి కాబట్టి ఏ ఒక్క టెన్షన్ పడకండి. మొత్తానికి వాళ్ళ మాత్రం 6 ఎకరాల వరకు పేమెంట్ రైతుల ఖాతాలో నగదు జమ అయిపోయాయి. ఓకేనా? ఇక rythu bharosa స్కీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్, అలాగే ఈ rythu bharosa స్కీమ్ సంబంధించి కావచ్చు అండ్ మీ పేమెంట్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలో లింక్ మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సదా మీ సేవలో SPN education YouTube channel. దీనికి సంబంధించి ఏదన్నా సలహాలున్నా సందేహాలున్నా తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.